నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విమానం ల్యాండింగ్ అయ్యే సమయంలో ఒక మహిళా ప్రయాణికురాలు మరణించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండింగ్ అయ్యే సమయంలో ఈజిప్ట్ నుంచి వచ్చిన ఒక మహిళా ప్రయాణికురాలు మరణించింది. అలాగే ఆమెను అత్యవసర వైద్య సేవల కోసం విమానాశ్రయంలోని ఎయిర్పోర్ట్లోని ఆసుపత్రికి తరలించడం జరిగింది. అలాగే కువైట్లో విమానం నిన్న ల్యాండింగ్ అయ్యే సమయంలో మనం చూసుకుంటే ఆ యొక్క మహిళ అనారోగ్యానికి గురవడం జరిగింది. అలాగే తోటి ప్రయాణికులు మరియు అలాగే విమానంలో ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆమెను గమనించడం జరిగింది. వెంటనే కువైట్ ఎయిర్పోర్ట్లోని వైద్య అత్యవసర విభాగానికి ఫోన్ చేసి తెలపడం జరిగింది. అలాగే విమానం ల్యాండ్ అయిన తర్వాత అంబులెన్స్ ను సిద్ధంగా ఉంచారు. ఆ యొక్క అంబులెన్స్ లో మనం చూసుకుంటే ఆమెను కువైట్ ఎయిర్పోర్ట్ లోని ఆసుపత్రికి తరలించడం జరిగింది. అలాగే ఆమెను పరిశీలించిన వైద్యులు అప్పటికే ఆమె మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. అలాగే ఆమె యొక్క మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అలాగే పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి ఫోరెన్సిక్ నుంచి మనం చూసుకుంటే నివేదిక వచ్చిన తర్వాత, రిపోర్టు వచ్చిన తర్వాత ఆమె ఎటువంటి కారణాల వల్ల మరణించిందో తెలుస్తుందని చెప్పేసి ప్రస్తుతానికి కేసు నమోదు చేసి విచారణ జరుపుతూ ఉన్నట్లు తెలిపారు. అలాగే విమానంలో ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులు మరియు విమాన సిబ్బంది ఏం చెబుతూ ఉన్నారంటే, ఆమె విమానం కువైట్ లో ల్యాండ్ అవుతూ ఉన్న సమయంలో అనారోగ్యానికి గురయ్యారని చెప్పి వెంటనే మేము ఎయిర్పోర్ట్ లోకి ఫోన్ చేసేసి అంబులెన్స్ ను సిద్ధంగా ఉంచాలని చెప్పాము. అలాగే ఈ ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత అంబులెన్స్ ద్వారా హాస్పిటల్ కు తీసుకువెళితే వైద్యులు పరిశీలించి ఆమె మరణించినట్లు ధృవీకరించారని చెప్పి వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.